Hi hello friends, welcome to my channel Vasu Srinu art activities YouTube channel. Friends, మన ఛానల్ నేమ్ అయితే మార్చానండి, అను ఆర్ట్స్ అఫీషియల్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ని మిస్ చేయకుండా చూసేయండి ఫ్రెండ్స్. చాలామంది ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ చూస్తున్నారండి. అందరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఈరోజు మన వీడియో అయితే mango ice cream అండి. సమ్మర్లో కూల్ కూల్గా కావాలని అంటున్నారు పిల్లలు, అందుకని చెప్పి నేను ఇంట్లోనే ice cream రెడీ చేద్దామని చెప్పి mango ice cream అయితే రెడీ చేస్తున్నాను ఫ్రెండ్స్. మ్యాంగోని ఫస్ట్ పీల్ చేసి ఇలా చిన్న చిన్న పీసెస్లో కట్ చేసుకోవాలండి. మేము టూ మ్యాంగోస్ అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. పిల్లలు అయితే చాలా ఇంట్రెస్ట్గా అడుగుతూ ఉన్నారని చెప్పేసి ఇంకా చేసాము అలాగా. ఇలా పీసెస్ని కట్ చేసుకున్న తర్వాత పీసెస్ని అన్నీ కాసేపు ఫ్రిడ్జ్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. ఈలోపు మనం ఈలోపు కొంచెం షుగర్ అయితే తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్, మిక్సీ చేసుకోవాలి. షుగర్ పౌడర్ రెడీ చేసుకోవాలి స్వీట్నెస్కి తగ్గట్టుగా. తర్వాత ఫ్రెష్ మిల్క్ క్రీమ్ తీసుకోవాలి ఫ్రెండ్స్, దాన్ని బాగా బీట్ చేసుకోవాలి. రెండు కలిపి ఒకసారి మిక్సీ చేసిన తర్వాత దాంట్లోని మ్యాంగో పీసెస్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, అవన్నీ వేసేయాలి. ఆ పీసెస్ మొత్తం అందులో వేసిన తర్వాత బా కొంచెం హనీ వేసుకొని ఏదైనా ఫ్లేవర్స్ ఉంటే ఫ్లేవర్స్ కూడా వేసుకోవచ్చు. బాగా మిక్సీ చేసుకోవాలి ఫ్రెండ్స్ దీన్ని. ఇలా క్రీమీగా తయారవుతుంది ఇదైతే మాత్రం మన మిక్సర్ మ్యాంగో మిక్స్ మొత్తం క్రీమ్ క్రీమీగా తయారవుతుంది. దీన్ని ఒక బాక్స్లో వేసుకొని పెట్టేసుకోవాలి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని వన్ నైట్ ఉంచుకుంటే తర్వాత నెక్స్ట్ డేకి ఇలా ఐస్ క్రీమ్లా రెడీ అయిపోతుందండి. మా పిల్లలు అయితే తీసిన వరకు ఆగలేదు అసలు, చాలా ఎగ్జైటింగ్గా తిన్నారు. ఇదే అండి ice cream, mango ice cream. Taste అయితే చాలా బాగా వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, వాళ్ళు తింటున్నారు, వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ కూడా మీరే చూడండి. చాలా ఎంజాయ్ చేశారు ice cream అయితే మాత్రం పిల్లలు. మీకు కనుక నచ్చినట్లయితే మీరు కూడా ట్రై ట్రై చేయండి ఫ్రెండ్స్. ice cream మ్యాంగోస్ ఎక్కువ దొరుకుతాయి కదా ఫ్రెండ్స్, రెగ్యులర్గా మ్యాంగో పీసెస్ తినడం అంటే బోర్ కొడుతుంది కదా పిల్లలకి. ఇలా ice cream టైపు ఇలా ఏమైనా చేస్తే వాళ్ళు కూడా ఇంట్రెస్ట్గా తింటారండి. మన ఛానల్ నచ్చినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఏమైనా డౌట్స్ ఉంటే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సూపర్గా వచ్చింది ice cream అయితే కనుక మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో చెప్పండి ఫ్రెండ్స్. Bye friends.